అంటే మీరు జూలై ఫిఫ్టీన్త్కు మీరు ఇచ్చే నాటికే దాదాపుగా నాట్లయ్యే పరిస్థితి ఉన్నది. నాట్ల లోపటన్నా ఇస్తారా ఇవ్వరా? ఇవ్వడానికి ఇంకా కూడా మీరు విధానపరమైనటువంటి నిర్ణయాలు ఏం ప్రకటించలేదు. ఎన్ని ఎకరాలకు ఇస్తారో చెప్పిండ్రా? చెప్పలే. అప్పుడు అరవై తొమ్మిది లక్షల మందికి రైతు బంధు గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపుగా పదకొండు విడతలలో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు పంపిణీ జరిగింది. ఖచ్చితమైనటువంటి డేట్స్ చెప్పి ఇగో దుక్కి దున్నే సమయానికంటే ముందే రైతుల ఖాతాలలో డబ్బులు పడ్డాయి. మరి మీకెందుకు ఈ సోయి ఉందా ఉండొద్దు అంటే ఏం చేస్తుంది, నడుస్తుంది, ఏమైనా చెప్పచ్చు, రెండు ఎలక్షన్స్ అయిపోయినాయి, మమ్మల్ని ఎవరు అడిగేటోళ్ళు ఉన్నారని మీరు భావించవచ్చురు. కానీ రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మీరు చేస్తున్నటువంటి, మీరు మాట్లాడుతున్నటువంటి, మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఇది కౌంట్ అవుతుంది. తప్పకుండా మీ తప్పులు ప్రజలు లెక్క పెడుతూనే ఉంటారు. అదేవిధంగా ఆనాడు ప్రభుత్వం సాగు విస్తరణ పెంచడం కోసం అనేక చర్యలు తీసుకున్నది. నీళ్ళు ఇవ్వడం కావచ్చు, కరెంట్ ఇవ్వడం కావచ్చు, తర్వాత రైతులకు ఒక భరోసా కల్పించడం కావచ్చు. అందుకే సాగు విస్తీర్ణం కూడా బ్రహ్మాండంగా పెంచినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఉదాహరణకు చెప్పాలంటే ఒక కోటి ముప్పై ముప్పై ఒక్క లక్షల ఎకరాలకు అరాకొర నీళ్ళు అందే పరిస్థితి నుంచి రెండు కోట్ల అరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితికి తొమ్మిది పది సంవత్సరాలలో గత ప్రభుత్వం బ్రహ్మాండంగా వ్యవసాయ రంగాన్ని తీర్చిదిద్దింది. మరి ఇలా మీరు మీ మీద నమ్మకం లేదు. పోయిన సంవత్సరం ఏదైతే వేసంగి పంట ఉన్నదో మీ మీద నమ్మకం లేకనే సాగు విస్తీర్ణం మొత్తం తగ్గిపోయింది. దాదాపు మీరు లెక్కలు చూసుకోండి, ప్రతి జిల్లాకు సంబంధించి సాగు విస్తీర్ణం చాలా తగ్గిపోయింది. ఒకవేళ ఒకవే సాగు విస్తీర్ణం తగ్గిపోయినప్పటికీ కూడా రైతులు కష్టపడి పండించినటువంటి పంటను కొనుగోలు విషయంలో కూడా ముప్పు తిప్పలు పెడితే ఒక్కొక్క రైతు ధాన్యం పోసిన తర్వాత నెల రోజుల వరకు, పదిహేను రోజులు, నెల రోజులు రెండు రెండు సార్లు, మూడు మూడు సార్లు వర్షాలు పడి ధాన్యం తడిస్తే కూడా దయా కరుణ లేకుండా ఆనాడేమో ఒక్క రోజు లేట్ అయితే వచ్చి ధర్నాలు చేస్తారు. ఈ ప్రభుత్వం ఏదో చేయలేదన్నట్టు బూచి చూపిస్తుంది, దోషుల్లాగా చూపిస్తుంది. ఇలా మీరు నెలల తరబడి కల్లాల దగ్గర రైతులు పడికాపులు కాస్తే కూడా మరి వాళ్ళ ధాన్యం కొనలేనటువంటి పరిస్థితి మొన్నటి సాగులో మనం ఖచ్చితంగా చూసినాం. అదేవిధంగా రైతులను ఆదుకోవడం కోసం గత ప్రభుత్వం చాలా చాలా నిర్ణయాలు తీసుకున్నది. ఇదివరకే అనేక సార్లు చెప్పడం జరిగింది. అరవై సంవత్సరాలలో ఏదైతే రైతుల ధాన్యం నిల్వ చేసేటువంటి గోడాంల కెపాసిటీ కేవలం నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు. తొమ్మిది సంవత్సరాలలో దాన్ని నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులకు పెంచినటువంటి ఘనత మరి గత ప్రభుత్వాన్ని. ఇవన్నీ ప్రజలకు తెలుసు. మీరు ఎన్ని అబద్ధాలు ఆడినా మిమ్మలను మిమ్మలను ఏదో గొప్పగా చేస్తారని నమ్మి ఓట్లేసారు తప్ప మీరు గడిచినటువంటి మీరున్న పది సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటిది ఏం లేదు. ఇప్పుడు వచ్చి ఎనిమిది నెలల్లో కూడా మీరు ఇటున్న పుల్ల అటు పెట్టలే. గత ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని, తర్వాత గత నిర్వహణను తప్పుపట్టే ప్రయత్నంలో ఉన్నారు. దాని నామరూపాలు చే లేకుండా చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలో ఉన్నారు తప్ప ఒక మంచి పని చేద్దాం, రైతాంగాన్ని ఇంకా బాగు చేద్దాం, అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని ఇంకా గొప్పగా అభివృద్ధి చేద్దాం అనేటువంటి ఆలోచన మాత్రం ఎక్కడ కనబడుతున్నట్టుగా మరి మనకు తెలుస్తలేదు. అదేవిధంగా తొమ్మిది సంవత్సరాలు ఎక్కడన్నా విత్తనాల కొరత ఉన్నదా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు విత్తనాల కొరత లేదు. మరి ఇవాళ ఎందుకు వచ్చింది విత్తనాల కొరత? ఎవరైతే పంటలు కోసుకోగానే పచ్చి రొట్ట విత్తనాలు కావాలి, జీలుగా కావచ్చు, జనుము జనుము కావచ్చు, తదితర పత్తి విత్తనం ఏవైతే విత్తనాలు కావాలి, వీటి కోసం పడిగాపులు కాయాలన్నా గతంలో ఎందుకు లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది? సొసైటీల ముందర పోయి రోజుల తరబడి గంటల తరబడి పడిగాపులు కాయడమే కాకుండా ఒక దగ్గర ఒత్తిడైతే పోలీసులు పోయి లాఠీ చార్జ్ చేస్తారా? ఈ పరిస్థితి వరకు ఉన్నదా? ఇక మీరు గొప్పగా చేస్తున్నారని అనుకోవాలా మేము? రైతుల మీదనే లాఠీ చార్జ్ చేసేటువంటి పరిస్థితి. కాబట్టి విత్తనాల విషయంలో కూడా చాలా ఘోరంగా ఫెయిల్ ఫెయిల్ అయినటువంటి ప్రభుత్వం అని ఖచ్చితంగా చెప్పచ్చు. ప్రధానమైనటువంటి పంటలలో పత్తి పంట కూడా ఒకటి. పత్తి విత్తనాలు దొరకక చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. పత్తి విత్తనాల కోసం చెప్పులు లైన్లో పెట్టడం, పాస్ పుస్తకాలు లైన్లో పెట్టడం, గంటల తరబడి రోజుల తరబడి విత్తనాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం ఈ ప్రభుత్వంలో చూసినాం. అందుకే మేము ఖచ్చితంగా అంటున్నాం ఏంటంటే ఇది నిర్వహణ లోపమే, అధికారులకు కూడా ఒక స్పష్టత లేదు. ఇవాళ విత్తనాలు వస్తాయి మేము ఇస్తామని తెలియదా? ఒక ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వం కొత్తగా రావచ్చు, నాయకులు కొత్తగా రావచ్చు, కానీ అధికార యంత్రాంగం అంతా కూడా గత జరిగినటువంటి గత సీజన్లో ఏ పంటకు ఎంత విత్తనం ఎన్ని విత్తనాలు వాడినాం, ఏ జిల్లాలో ఎన్ని విత్తనాలు ఇచ్చినాం, ఇవన్నీ లెక్క పక్క లేకుండా ఉన్నారా?
ఇటువంటి వాళ్ళు మీరు గొప్పగా ప్రభుత్వం నడుపుతారని ఎట్లా అనుకోవస్తుంది? ఎంత ఘోరంగా విఫలమైనరు. తర్వాత ఈ తొమ్మిది పది సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వంలో ఎక్కడైనా బ్లాకుల విత్తనాలు అమ్మిన చరిత్ర ఉన్నదా? బ్లాక్ మార్కెట్ చేసినటువంటి చరిత్ర లేదు. ఇతర రాష్ట్రాల నుంచి విత్తనాలను తీసుకురానియే లేదు. పీడీ యాక్ట్ తీసుకొచ్చినాం రైతుల కోసం. పీడీ యాక్ట్ తీసుకొచ్చి ఎక్కడ నకిలీ విత్తనాలు అమ్మినా కఠినమైన చర్యలు తీసుకుంటామని అనేక కేసులు పెట్టి బెదిరించి రైతులకు రక్షణ కల్పించినటువంటి ప్రభుత్వం ఇవాళ అస్తవ్యస్తమైన పరిస్థితి. కొండగల్లో స్వయంగా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో అక్కడ నకిలీ విత్తనాలు పట్టుకున్నారు. ఇప్పటివరకు చర్యలు లేవు. నకిలీ విత్తనాలను మీరు ప్రోత్సహిస్తున్నారా? ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి నకిలీ ధాన్యాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారా? మీ విధానం ఏంటిది అసలు? రైతులను ఏం చేయదలుచుకున్నారు? చెప్పాల్సిన అవసరం ఉన్నది.